గజ్వేల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలను సందర్శించారు తెలంగాణ కళాశాల పాలిటెక్నిక్ విద్యార్థుల జేఏసీ రాష్ట్ర చైర్మన్ మేకల అజయ్ కుమార్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గజ్వేల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలను ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలగా అప్గ్రేడ్ చేయాలని ఆకాంక్షించారు.
SC boys polytechnic college Gajwel లోపల విద్యార్థులందరి తరఫున ఈరోజు తెలంగాణ పాలిటెక్నిక్ విద్యార్థి జేఏసీగా ఒకటే కోరిక కోరడం జరుగుతోంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్తగా ఏర్పాటైన తర్వాత ఒక నూతనమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నది. చాలా సంతోషం, హర్షించదగ్గ విషయం ఏంటంటే పాలిటెక్నిక్ కళాశాలను అప్గ్రేడ్ చేస్తూ ఇంజనీరింగ్ కళాశాల స్థాయికి తీర్చిదిద్దుతూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఉన్నటువంటి కొడంగల్ నియోజకవర్గంలోని కోస్గి పాలిటెక్నిక్ కాలేజీకి సంబంధించి అనుమతి ఉత్తర్వులు కూడా వెలువరించడం జరిగింది. మరొక 10 పాలిటెక్నిక్ కాలేజీలకు సంబంధించి మరి ప్రతిపాదన కూడా పంపించడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులుగా ఈ పాలిటెక్నిక్ విద్యార్థి జేఏసీగా మేము కోరుతున్నది ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక ఎస్సీ బాయ్స్ రెసిడెన్షియల్ పాలిటెక్నిక్ college అయినటువంటి గజ్వేల్ పాలిటెక్నిక్ కళాశాల కూడా ఇంజనీరింగ్ కాలేజీగా అప్గ్రేడ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేమందరం కోరుకోవడం జరుగుతుంది. దీనివల్ల పేద వర్గాలకు సంబంధించినటువంటి పాలిటెక్నిక్ విద్యార్థులందరూ కూడా ఉన్నత చదువులను ఇక్కడే కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే కేసీఆర్ గారు కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం కానీ, ఈ అధికార యంత్రాంగం కానీ ఈ దిశగా అడుగులు వేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులందరికీ మేలు జరిగే విధంగా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా.